మనమంతా హిందువులం, సింధువులం, గంగాజల బిందువులం.
అవును.
కులం గడప లోపల కులం, గడప దాటితే హిందువులం.
ఈ మాట మొన్న బండి సంజయ్ ఏం యాత్ర, ఏదో యాత్ర చేస్తున్నాడు ఆయన.
అంటే హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ యాత్ర సందర్భంగా కూడా గడప లోపల కులం అనే మాట గట్టిగానే మాట్లాడుతున్నాడు.
గట్టిగా ప్రతి ప్రతి ఈవెంట్‌లో మాట్లాడుతూ ఉంటారు. అంటే కులానికి మాకు సంబంధం లేదు ఆర్ఎస్ఎస్‌కి.
గడప లోపల అంటే
మేము హిందూ మతాన్నే చూస్తాం అంటున్నారు.
ఆయన స్లోగానే మనం తీసుకుంటే అసలు గడప లోపల మాత్రం కులం ఎందుకుంది, ఎప్పుడు పోతుంది అనే ప్రశ్న ఒక బీసీగా, ఒక శూద్రుడిగా, ఒక బీసీగా వివక్షను ఎదుర్కొన్నటువంటి అవకాశాలు లేకుండా పోయినటువంటి బాధపడినటువంటి కమ్యూనిటీగా, సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా బండి సంజయ్ గారికి కూడా ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ పనిచేస్తున్నటువంటి వేల మంది, లక్షల మంది వాళ్ళ ఫుట్ సోల్జర్స్గా కాషాయ జెండాను మోస్తూ కరసేవకు వెళ్తూ బాబ్రీ మసీద్ కూల్చివేత దగ్గర నుంచి మత కలవలాల దగ్గర నుంచి పాల్గొంటున్న వాళ్ళంతా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలే.
హ్మ్.
వీళ్ళందరికీ కూడా ఈ కరెక్ట్గా వాళ్ళే అడ్మిట్ చేస్తున్నట్టుగా గడప లోపల కులం ఎందుకు ఉంది, గడప లోపల కూడా పోవచ్చుగా, ఎందుకు గడప లోపల కులం పోగొట్టుకోకూడదు, గడప లోపల కులం ఉండే తీరాలి అని వాళ్ళు అంత పట్టుదల ఎందుకు అంటే మనం చరిత్రలో వెనక్కి వెళ్ళాలి.
హ్మ్. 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 అంటే ఎందుకంటే మేము కులాన్ని పట్టించుకోమని చెప్పేసి ఒకవైపు చాలా స్పష్టంగా చెప్తారు. కానీ చాలా అంశాలు కులం చుట్టూ ముడిపడి ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ మొత్తం కులం కేంద్రంగా ఉన్నత వర్గాలు మాత్రమే ఆర్ఎస్ఎస్‌లో అత్యున్నత స్థానాలకు వెళ్ళిర్రు అనే ఇవి కూడా ఉంటాయి. వాస్తవాలేంటి వాస్తవంగా?
manusmriti మా హృదయాల్ని పాలిస్తోంది అని ఆర్గనైజర్ పత్రిక ప్రకటించింది.
హ్మ్. హ్మ్.
Rules our heart
Organiser RSS official పత్రిక.
ఆర్ఎస్ఎస్ పత్రిక ఏ సంచికలో అంటే 1950 ఫిబ్రవరి 6 మను మా హృదయాన్ని పాలిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎవరి హృదయాన్ని? ఆర్ఎస్ఎస్ యొక్క హృదయాన్ని,
హ్మ్.
సంఘ పరివార యొక్క హృదయాన్ని.
హ్మ్.
ఆ సంఘ పరివారం నుంచి పుట్టుకొచ్చినటువంటి అనేక పిల్లకాయలైనటువంటి బీజేపీ కానీ లేకపోతే విహెచ్పి కానీ ఈ సంస్థలన్నింటి హృదయాల్ని మను పరిపాలిస్తున్నాడు అనే విషయాన్ని వాళ్ళు ఓపెన్గా అడ్మిట్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఇంట్లో కులం అని చెప్పడం ద్వారా bandi sanjay గారు మళ్ళీ అదే విషయాన్ని 1950లో వారు ఏం చెప్పారో అదే విషయాన్ని ఆయన కూడా చెప్తా ఉన్నారు.
హ్మ్.
ఒకసారి పారాగ్రాఫ్ మనం చదువుదామండి, వాళ్ళు ఏం చెప్తున్నారు.
ఒకసారి చదవండి.
1950 ఫిబ్రవరి 6న ఆర్గనైజర్ అనేటువంటిది ఆర్ఎస్ఎస్ వాళ్ళ అధికారిక పత్రిక.
హ్మ్. హ్మ్.
దాంట్లో వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, ఓ రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారు రాసిన వ్యాసం, శంకర్ సుభ అయ్యర్ అనేటువంటి ఆయన రాసినటువంటి వ్యాసం, అయ్యర్ అంటే బ్రాహ్మణుడే కదా.
హ్మ్.
Even though Doctor Ambedkar is reported to have recently stated in Bombay that the days of Manu have ended.
హ్మ్.
Babasaheb Ambedkar ఏమని ప్రకటించాడంటే మను యొక్క రోజులు అంతమైపోయినాయి, ఎందుకు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, మను పరిపాలన అంతమైపోయింది అని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
అది మున్నులో గుచ్చుకుంది పాపం ఆర్ఎస్ఎస్ వాళ్ళకి.
హ్మ్.
అందుకని బాబాసాహెబ్ అంబేద్కర్ అలా చెప్పినప్పటికీ it is nevertheless a fact that the daily lives of Hindus are even in the present day affected by the principles and injunctions contained in the manusmriti and other Smritis.
హ్మ్.
Manusmriti ఇతర స్మృతుల్లో ఉన్నటువంటి దాని ప్రకారమే ఈ రోజుకి కూడా హిందువులు నడుచుకుంటారు. ఆయన అంటున్నాడు అంతమైందని. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తే అవదు, మా అందరి హృదయాల్లో మనువే ఉన్నాడు అని గర్వంగా వాళ్ళు ప్రకటించుకున్నారు. Even an unorthodox Hindu feels himself bound at least in some matters by the rules contained in the Smritis and he feels powerless to give up altogether his adherence to them. అంటే సాంప్రదాయకుడు కానిటువంటి హిందువు కూడా, ఆయన కొన్ని విషయాలు హేతువాది అయినప్పటికీ కూడా ఆయన జీవితంలో కూడా ఈ manusmriti ఇతర స్మృతులు మాత్రమే ఉన్నాయి. అంబేద్కర్ అన్నది చెల్లదు. అంబేద్కర్ చెప్పినప్పటికీ ఇప్పటికీ అని ఆ రోజు 50లో చెప్పాడు, ఇప్పటికీ అని bandi sanjay గారు ఇంట్లో కులం అని చెప్తూ ఉన్నారు. కుల నిర్మూలన అంబేద్కర్ ఆశయం, ఇంట్లో కులం ఉండాలి. ఇంట్లో అంటే హిందూ సమాజంలో అంతే కదా. ఇంట్లో అంటే భారతదేశంలో హిందూ సమాజంలో కులమే ఉండాలి అని, ఆ కులం మనకు అడ్వాంటేజే కాదా అనేది మనం చూడాలి.
అయితే ఇక్కడ మీరు మనువు సంబంధించి బాబాసాహెబ్ అది మను స్మృతిలో తప్పులు ఉన్నాయని కోట్ చేశారు. మీరు కూడా మనువు వాళ్ళు ఓన్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు కులాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు అనే అంశాన్ని చుట్టే మాట్లాడుతున్నాం. వాస్తవంగా మనువు కులం గురించి manusmriti లో లేదు, మీరు కల్పిస్తున్నారు. అంటే మీలాంటి వాళ్ళు, అదేవిధంగా అంబేద్కరేట్లో కమ్యూనిస్టులు మేధావులు అనే వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఈ మనువుకు కులాన్ని ఆపాదిస్తున్నారు కానీ manusmriti లో కులం లేదనేది ఆర్గ్యుమెంట్.
నిజమే. ఇవాళ రేపు చాలా మంది దళితులు, చాలా మంది బీసీలు నిత్య జీవితంలో వీళ్ళు ఆర్ఎస్ఎస్ జెండా, దళితులు కూడా, మాలమాదిగలు కమ్యూనిటీలో సామాజిక వర్గంలో పుట్టిన వాళ్ళు కూడా చాలా ఆవేశంగా manusmriti ని ఓన్ చేసుకోవడం అనేది, గొప్పగా చెప్పుకోవడం అనేది కనిపిస్తుంటే ఇది దీన్ని ఎలా చెప్పాలో, ఇలాంటి రోజులు వస్తున్నాయా గతంలో అని ఆశ్చర్యపోయాం. 1927లో బాబాసాహెబ్ అంబేద్కర్ manusmriti ని తగలబెట్టాడు. నేను విజయవిహారంలో 2003, 2004లో దాన్ని చాలా గొప్పగా 1927 నీళ్లు నిప్పు, 1927 రెండు మహా విస్ఫోటాలు రాశారు. నీళ్ళు అంటే మహత్యరు పోరాటం, నిప్పు అంటే manusmriti కి పెట్టినటువంటి అగ్ని. దీన్ని హిందీలో కూడా ట్రాన్స్లేట్ చేసాం. అప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం పత్రిక అయినటువంటి ఆంధ్రప్రదేశ్ పత్రికలో కూడా మేము విజయవాడలో రాసింది రీప్రింట్ చేసుకున్నాం. ఇది 2002 కావచ్చు, 2003 కావచ్చు, చూసి చెప్తాను కరెక్ట్, 2003. అయితే ఇవాళ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ manusmriti తగలబెట్టడం అనేది, బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఎవరు దేనికి ఇన్స్పైర్ అవుతారు కానీ నేను దీనికి ఇన్స్పైర్ అవుతాను. నాకు చాలా ఆశ్చర్యం, దిగ్భ్రాంతి. అదేం అందరూ అనుకుంటున్నంత చిన్న పని కాదు. ఎందుకంటే ఈ రోజు కూడా మనం చూస్తుంటే manusmriti మీద ఎంత అభిమానం పొంగే విధంగా మాట్లాడుతున్నారో ఈరోజు తగలబెట్టే పరిస్థితి.
ఈరోజు తగలబెట్టలేం వాస్తవంగా.
ఆ రోజు manusmriti తగలబెట్టడం అనే మాట చెప్తే మనుషుల్ని తగలబెడతారేమో అన్నంత తీవ్రమైనటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉండింది. అటువంటి సమయంలో ఏమాత్రం జంకు గొంకు లేకుండా ఆయన ఒక కుల నిర్మూలన పుస్తకంలో ఆయన మనం చూస్తే కనుక ఏది మూలమో దాన్ని కొట్టాలి మనం దెబ్బ. అసలు నీకు ఈ బాధ అంతా ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది అంటే శాస్త్రాల యొక్క అధికారం, ఈ దుర్మార్గమైన శాస్త్రాల యొక్క నీ హృదయాన్ని ఆక్రమించింది. వీడు చెప్పాడు కదా, నా హృదయంలో ఉంది, నా హృదయాన్ని పాలిస్తుంది, దానికే కొట్టాలి దెబ్బ. నీ హృదయాన్ని ఏది పాలిస్తుంది దానికే కొట్టాలి దెబ్బ అని 1927లో బాబాసాహెబ్ అంబేద్కర్ మహత్చెరువు పోరాటం చేస్తుంటే, మహత్చెరువు పోరాటంలో ఆయన దిగి నీళ్లు పుంజుకొని తాగినప్పుడు దాని వందల మంది దళితులు ఉద్యమకారులు దానికి వచ్చినప్పుడు ఆ రోజు ఆయన మీద ఫిజికల్ గా దాడి ఆ ఉద్యమం మీద జరిగింది. దాన్ని శుద్ధి చేశారు. ఆయన చాలా బాధపడ్డాడు. స్టే కూడా కోర్టులో తెచ్చుకున్నట్టు. ఈ పరిస్థితిని దెబ్బ కొట్టాలంటే అసలు ఈ నీళ్లు కాదు, నీకేది మూలమో నీ హృదయాన్ని పాలించేదానికి కొట్టాలని నాకు తెలుసు. అందుకని డైరెక్ట్ మనస్ఫూర్తిగా ఆయన ఎర్తింగ్ పడ్డం అనేది జరిగింది. గాంధీజీ కూడా ఆ రోజు తన పత్రికల్లో మహత్చెరువు పోరాటాన్ని చాలా గొప్పగా, మీరు చావును ధిక్కరించి దెబ్బలను ధిక్కరించి వెళ్ళారు, చాలా గొప్ప పని చేస్తున్నారని చెప్పడం. మహత్చెరువు పోరాటం జరుగుతున్నప్పుడు కూడా మహాత్మా గాంధీకి చేయాలని నినాదాలను ఆయన పంపడం అనేది జరిగింది. చాలా మంది తెలియని ఇలాంటి విషయాలన్నీ కూడా ఇవాళ గాంధీని శత్రువుగా చూపించేటువంటి తెలుగు తక్కువ ప్రయత్నం ఆర్ఎస్ఎస్కి ఉపయోగపడేది ఎందుకు చేస్తున్నారు కానీ దళిత శిబిరంలో కొంతమంది చేస్తున్నారు. వాళ్ళు శత్రువుగా ఎవరిని ఎంచుకోవాలంటే మనువుని ఎంచుకోవాలి, మనువుని ఆరాధించే మనువు నా హృదయంలో ఉన్నాడని చెప్పేవాడిని ఎంచుకోవాలి. గాంధీజీ 1917లో ప్రకటించి ఉన్నాడు.
ఏం ప్రకటించారండి?
manusmriti పనికిరాదు, manusmriti అభ్యంతరకరము, అది అమల్లోకి వచ్చేది కాదు. నేను 17 నుంచి పదే పదే చెప్పాడు. అంచేత manusmriti తను వ్యతిరేకమని ఆయన చాలాసార్లు చెప్పుకున్నాడు. 27లో అంబేద్కర్ చెప్పుకున్నాడు. వీళ్ళిద్దరూ ఒకవైపు ఉన్నారు. కానీ గోల్వాల్కర్, ఆర్ఎస్ఎస్, సావర్కర్ వీళ్ళు ఒకవైపు ఉన్నారు. సో ఈ రెండు వేర్వేరు శిబిరాలు. నేను అంబేద్కర్ ఈ manusmriti ని పాయింట్అవుట్ చేసి దాని హృదయ గుండెకాయ ఏదైతే ఉందో అసమానతకి, వివక్షకి, దాన్ని తగలబెట్టడానికి ప్రయత్నించడం అనేది ప్రపంచ విప్లవాల చరిత్రలోనే గొప్ప విస్ఫోటం ఇది. ఇలాంటి విస్ఫోటం లేదు. ఆ మహనీయుడికి నిజంగా మళ్ళీ మళ్ళీ జోహార్ చెప్తాను. ఏం పనిచేసావా బాబు, ఆ విప్లవాన్ని ఎలా విస్తరించాలనే తాపత్రంలో మేము ఉన్నాం. అసమానత వ్యతిరేక దినమని మేము ప్రతి ఏడాది కూడా డిసెంబర్ 25 ఆయన చేసిందని కొంచెం మార్చుకుని 26 చేస్తున్నాం. ఆ రోజు క్రిస్మస్ ఉందని. దాన్ని అంబేద్కర్ స్ఫూర్తితో మేము విస్తరించి అన్ని మతాల్లో ఎక్కడెక్కడ వివక్షలు అసమానతలు ఉన్నాయి అన్నింటినీ తగలబెట్టే ప్రయత్నం చేస్తాం. అన్ని మతస్థులు కూడా ఇన్వాల్వ్ చేస్తాం. మిగతా చోట్ల కూడా ఉన్నాయి, పురాణాల్లో ఉన్నాయి, బైబిల్లో ఉన్నాయి, ఖురాన్లో ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి. మొహమాటం ఉంది మాకు. నేనేమి హిందూ మతంలో మాత్రమే ఉన్నాను, అన్ని చోట్ల ఉన్నాయి. వాటన్నింటినీ మేము తగలబెట్టే ప్రయత్నం చేస్తాం. ఎక్కడున్నాయి, ఏ రకంగా ఉన్నాయి, ఎందుకు ఉన్నాయి అనే విషయాన్ని వివరిస్తూ మేము ఇప్పుడు చాలా వివరంగా జయభారత్ ప్రచురణల తరఫున అసమానత వ్యతిరేక దినానికి సంబంధించి వివరమైనటువంటి పుస్తకాన్ని కూడా మేము తీసుకురావడం అనేది జరిగింది. దీంట్లో మనకి ఏ శ్లోకాలు ఎంత భీకరంగా ఉన్నాయో కూడా తెలుస్తుంది మనకి.